అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల శీర్షిక X eight zero eight. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, ఇండియన్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉపయోగించే కోడ్ను ఉపయోగించి మరీ అడిగాడు. షేక్ మజ్బూర్ రెహమాన్ని రక్షించటానికి తనకన్నా ముందుగా వచ్చిన special branch agent X two one two అయి ఉండవచ్చు అనుకున్నాడు యుగంధర్. ఆ నీ పేరేమిటి? రఫీ కదూ? నీకు ఉద్యోగం ఇస్తానన్నాను. అవును, అపాయింట్మెంట్ ఆర్డర్ తర్వాత ఇస్తాను, ఇప్పుడే ఉద్యోగంలో చేరు. వార్డర్, ఇతన్ని తీసుకుని మీరు ఛాంబర్కి వెళ్ళండి. షేక్ని తన కళ్ళ ముందే పూడ్చిపెట్టాలని ప్రెసిడెంట్ చెప్పారు కదా, గొయ్యి తవ్వించి పెట్టండి, మేము షేక్ని తీసుకొస్తాం అన్నాడు యుగంధర్. ఈ మాటలు వినిపించుకునే స్థితిలో లేడు హ్యాక్. తన దిగుల్లో తనున్నాడు. యుగంధరు, హ్యాకు షేక్ మజ్బూర్ రెహమాన్ బంధింపబడ్డ ఇంటిలోనికి వెళ్ళిపోయారు. రాజు మట్టి తీసిపోస్తున్నాడు బయట. దాదాపు మోకాలు లోతును తవ్వారు రాజు, జైలులో పనిచేస్తున్న ఇంకొక మనిషి. ఇంకా ఎంత తవ్వాలి? అడిగాడు రాజు. ఇంకొక అడుగు తవ్వితే చాలనుకుంటాను అన్నాడు వార్డర్. చెమటలు తుడుచుకుని మళ్లీ తవ్వటం ప్రారంభించాడు రాజు. షేక్ మజ్బూర్ రెహమాన్ని విడిపించి బంగ్లాదేశ్కి తీసుకుపోవాలని వచ్చిన తను షేక్ని పూడ్చిపెట్టడానికి గొయ్యి తవ్వుతున్నాడు. ఏమిటిది? తనెందుకు ఈ పని చేస్తున్నట్లు? యుగంధర్ మాత్రం ఇప్పుడు షేక్ని ఎలా రక్షిస్తాడు? అంతలో తలుపు దగ్గర చప్పుడైంది. ప్రెసిడెంట్ యాహ్యా ఖాన్, ఏడీసీ, ఇద్దరు సైనికులు లోపలికి వచ్చారు. సైనికులిద్దరూ తుపాకీలతో తలుపుకు చెరొక పక్కన నిలుచుని ఉన్నారు. గదిలో ఒకే ఒక కుర్చీ ఉంది మధ్యన. ప్రెసిడెంట్ ఆ కుర్చీలో కూర్చున్నాడు. ఒకవైపున టిక్కా ఖాన్, మరొక వైపున హమీద్ ఖాన్, వెనకన ఏడీసీ నిలుచుని ఉన్నారు. తలుపుకి అవతల మళ్ళీ అడుగుల శబ్దం వినిపించేసరికి అటు చూశాడు. తుపాకీలు భుజాల మీద పెట్టుకుని రెండు బారులుగా నడిచి వస్తున్నారు సైనికులు చాలామంది. వాళ్ళ మధ్యన నడుస్తున్నారు. ముందు యుగంధరు, తర్వాత షేక్ మజ్బూర్ రెహమాన్, ఆ వెనక చేతిలో పిస్టల్ పట్టుకుని కర్నల్ హ్యాక్. తలుపు వరకు వచ్చిన సైనికులు ఆగిపోయారు. యుగంధరు, షేకు మాత్రం గదిలోనికి వచ్చారు. లోపలికి రాగానే హ్యాక్ తలుపులు మూసేసి మజ్బూర్ రెహమాన్ని తీసుకెళ్లి గోడ దగ్గర నిలబెట్టాడు.
షేక్ మజ్బూర్ రెహమాన్, నువ్వు దేశద్రోహివి, నీకు మరణశిక్ష విధించాను. చేసిన నేరానికి పశ్చాత్తాపం తెలియచేస్తే ఈ ఆఖరి క్షణంలోనైనా సరే శిక్షను రద్దు చేస్తాను అన్నాడు యాహ్యాఖాన్. షేక్ నోరు మెదపలేదు, కనురెప్ప కదల్చలేదు. నిశ్చలంగా చూస్తున్నాడు. యుగంధరు, రాజు షేక్నే చూస్తున్నారు. ఆ క్షణాన వాళ్లకు కనిపిస్తున్నది షేక్ మజ్బూర్ రెహమాన్ కాదు, దాస్యాన్ని భరించలేక స్వాతంత్రం కోసం, ప్రజల కోసం తమ ప్రాణాలను లెక్కచేయని ధీరోదాత్తులు. అలాంటి మహనీయులు ఎందరో కనిపిస్తున్నారు షేక్ మజ్బూర్ రెహమాన్ కళ్లల్లో. అబ్రహాం లింకన్, మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు ఎందరో. మాట్లాడవా? అంతేనన్నమాట నీ కర్మ. ఎగ్జిక్యూట్ అరిచాడు ప్రెసిడెంట్ యాహ్యాఖాన్. ఈ దేశద్రోహిని హతమార్చే గౌరవం నాకివ్వండి అంటూ బెల్టులో నుంచి పిస్టోల్ తీశాడు టిక్కాఖాన్. షేక్ మీదకి గురిపెట్టాడు. షేక్ పెదవులు కదిలాయి, కళ్ళు మెరుస్తున్నాయి, ఏదో అంటున్నాడు. ఆగండి జనరల్, షేక్కి బుద్ధి వచ్చినట్లుంది, ఏమిటో అంటున్నాడు. ఏమంటున్నావు షేక్? అడిగాడు ప్రెసిడెంట్. జై బంగ్లా అన్నాడు షేక్ మజ్బూర్. షూట్ హిమ్ అరిచాడు యాహ్యాఖాన్. టిక్కాఖాన్ పిస్టల్ మీట మీద వేలు పెట్టి నొక్కుతున్నాడు. టిక్కాఖాన్ చేతిలోని పిస్టల్ ఒక్క ఎగురు ఎగిరి క్రింద పడింది. అదిరిపోయి పక్కకి చూశాడు టిక్కాఖాన్. పిడుగులా టిక్కాఖాన్ మీద పడ్డాడు యుగంధర్. బలం కొద్దీ ఒక తన్ను తన్నాడు. ఆ తన్నుతో టిక్కాఖాన్ షేక్ని పూడ్చటానికి తీసిన గోతులో పడ్డాడు. ఏమిటిది అంటూ లేచాడు యాహ్యాఖాన్ కుర్చీలోంచి. యాహ్యాఖాన్ ఛాతీ మీద రెండు చేతులు పెట్టి ఒక్క తోపు తోశాడు యుగంధర్. యాహ్యాఖాన్ కూడా వెళ్ళి గోతులో పడ్డాడు టిక్కాఖాన్ మీద. ఆ సెంట్రీలు హడావిడిగా తుపాకీలు పైకెత్తారే కానీ ఎవర్ని కాల్చాలో తెలియక కంగారు పడిపోతున్నారు. ఇంతలో ఢామ్ ఢామ్ అని రెండుసార్లు పేలింది పిస్టల్. సెంట్రీలు చేతుల్లో తుపాకీలు క్రింద పడ్డాయి. పిస్తోలు పేల్చింది రాజు. రక్తం కారుతున్న చేతులతో నేల మీద పడి దొర్లుతున్నారు సైనికులు. వీడే హిందుస్థాన్ గూఢచారి యుగంధర్, వదలొద్దు అంటూ కర్నల్ హ్యాక్ యుగంధర్ మీద విరుచుకుపడ్డాడు. ఇద్దరూ దాదాపు సమవుజ్జీలు. ఏడీసీ మొలలోంచి పిస్టల్ తీస్తున్నాడు. ఒక్క ఉదుటున వెళ్ళి రాజు ఏడీసీ మీద పడ్డాడు. పడుతూ పిస్టలున్న చేతిని పైకెత్తేశాడు. ఢామ్ అని పిస్తోలు పేలింది. గుండు పైకి పోయింది. యుగంధర్కి తగలలేదు. గోతులో పడ్డ టిక్కాఖాన్, యాహ్యాఖాన్ల మీద పిస్టోలు గురిపెట్టి అక్కడే నిలుచున్నాడు వార్డర్. గొయ్యి తవ్వటానికి వచ్చిన కూలీ కూడా గోతులోనే ఉన్నాడు. యుగంధర్కి గాని రాజుకు గాని సహాయం రావటానికి వీలు లేకుండా పోయిందతనికి.
ఏడీసీ రాజు కన్నా బలమైనవాడు. రాజును చేతులు కాళ్ళు పట్టుకుని విసిరేశాడు అవతలికి. రాజు షేక్ మజ్బూర్ రెహమాన్ మీద పడ్డాడు. రాజుని హతమార్చాలనే దృఢ నిశ్చయంతో ఏడీసీ మళ్ళీ రాజు మీదకొచ్చాడు. దగ్గరికి వచ్చాక తన రెండు కాళ్ళు వెనక్కి లాక్కుని ఏడీసీ మోకాళ్ల మీద బలంగా తన్నాడు రాజు. ముందుకు పడ్డాడు ఏడీసీ. తన మీద పడకుండా రాజు కొంచెం పక్కకి జరిగాడు. కటిక నేల మీద ఏడీసీ బోర్లా పడటం వల్ల మొహం చితికినట్లయింది. రాజు ఒక్కసారిగా స్ప్రింగ్లా లేచి ఏడీసీ జుట్టు పట్టుకుని అతని తలను బాదాడు. ఏడీసీలో చలనం పోయింది. ఇక తను యుగంధర్కి సహాయంగా వెళ్ళాలి. యుగంధరు హ్యాకు నేల మీద దొర్లుతున్నారు. ఎవరు ఎవరో తెలియటం లేదు. ఒకళ్ళ గొంతు ఒకళ్ళు పట్టుకున్నారు. ఇద్దరి కళ్ళు వెళ్ళుకు వస్తున్నాయి. ఇద్దరికీ నాలికలు ఉబ్బి బయటకు వస్తున్నాయి. హ్యాక్ని ఒక్క తన్ను తన్ని లాగేద్దామని రాజు వెళ్ళాడు. ఎప్పుడు చూశాడో ఎలా చూశాడో హ్యాక్ దగ్గరికి రానిచ్చి రాజునే ఒక్క తన్ను తన్నాడు. ఆ ఒక్క తన్నుకు రాజు దూరాన తలుపు దగ్గరికి వెళ్ళి పడ్డాడు. చటుక్కుని యుగంధర్ మెడ మీద నుంచి చేతులు తీసేశాడు హ్యాక్. ఊపిరాడక సతమతమైపోతున్నాడు యుగంధర్. పట్టు సడలింది. ఆ అవకాశం తీసుకుని ఒక్క దులుపు దులుపుకుని హ్యాక్ లేచాడు. అతని కళ్ళల్లో మంటలు రేగుతున్నాయి. జేబులోంచి పిస్తోల్ తీసి యుగంధర్ మీద గురిపెట్టాడు. కాల్చబోతున్నాడు. చక్రంలా తిరిగాడు యుగంధర్. తిరుగుతూ హ్యాక్ రెండు కాళ్ళు పట్టుకుని హ్యాక్ని కూడా చక్రంలా తిప్పటం ప్రారంభించాడు. ఐదు నిమిషాలు తిప్పేసి వదిలేశాడు. హ్యాక్ దూరంగా పడి గోడకు కొట్టుకున్నాడు. అంతే, హ్యాక్ కదలటం లేదు. లేచి నిలబడి ఆయాసం తీర్చుకున్నాడు యుగంధర్. అప్పుడు చూశాడు షేక్ నేల మీద పడి ఉండటం. త్వర త్వరగా వెళ్ళి షేక్ నాడి పరీక్ష చేసి, చిన్న దెబ్బే తగిలింది, ప్రమాదమేమీ లేదు, స్పృహ పోయింది అంతే అన్నాడు రాజుతో. తర్వాత గొయ్యి దగ్గరికి వెళ్ళారు. Good luck, congratulations mister Yugandhar, నేను ఎక్స్ టూ వన్ టూ అని చెప్పాడు వార్డర్ వేషంలో ఉన్న ఇండియన్ ఎస్బీ ఏజెంట్. తెలుసు, గ్రహించాను. మీ నుంచి కబురు రాకపోతే మీ తర్వాత వచ్చే ఏజెంట్కి X number eight zero eight అని భండార్కర్ ముందే చెప్పారన్నమాట. మీరు అప్పుడే కంగ్రాచులేట్ చేయకండి, ఇంకా చాలా పని ఉంది మనకి అంటూ ఆ గౌతులో చెరొక మూల నక్కి కూర్చున్న టిక్కా ఖాన్ని, యాహ్యా ఖాన్ని చూశాడు యుగంధర్. ఎందరి ప్రాణాలనో బలి తీసుకుని యుద్ధం ప్రారంభించి వేలకు వేల మనుషుల చావులకు కారకులైన మీరు మీ ప్రాణాలకు ముప్పు రాగానే ఏమిటి వణుకు, ఎందుకీ పిరికితనం? లేండి, గోతులోంచి బయటికి రండి అరిచాడు యుగంధర్.
టిక్కా ఖాన్, యాహ్యా ఖాన్ గోతులోంచి బయటికి వచ్చి నిల్చున్నారు. భయంతో సిగ్గుతో తలలు వంచుకున్నారు. ఎత్తండి తలలు, నా కళ్ళలోనికి చూడండి. ఎవరినీ శిక్షించే అర్హత మీకు లేదు. షేక్ మజ్బూర్ రెహమాన్ శిక్షిస్తారా? ధర్మం కోసం మానవజాతి తరపున మీ ఇద్దరికీ విధించాలి మరణశిక్ష. ధర్మం కోసం మానవజాతి తరపున మీ ఇద్దరికీ విధించాలి మరణశిక్ష. నా పేరే యుగంధర్. ఇతను నా అసిస్టెంట్ రాజు. వార్డర్గా ఉన్న అతను స్పెషల్ బ్రాంచ్ ఏజెంట్. మేం ముగ్గురము ప్రాణాలకు తెగించిన వాళ్ళమని మీకు తెలుసు కదా. మేము చెప్పినట్లు తూచా తప్పకుండా ఆచరిస్తే మిమ్మల్ని ప్రాణాలతో వదిలిపెడతాం అడిగాడు యాహ్యా ఖాన్. ప్రెసిడెంట్, నీ వెనక నేను, టిక్కా ఖాన్ వెనక రాజు పిస్తోళ్లు పట్టుకుని నడుస్తాము. జాగ్రత్త, పొరపాటు చేశారా కాల్చి చంపేస్తాము. Special branch agent X two one two Sheikh మజ్బూర్ని తన భుజం మీద వేసి తీసుకువస్తున్నాడు. మీ కారు వరకు వెళ్ళాలి. ఈలోగా ఎవరు అడ్డు వచ్చినా, ఎవరు ఏమని అడిగినా సర్ది చెప్పే బాధ్యత మీదే అన్నాడు యుగంధర్. తర్వాత అడిగాడు ప్రెసిడెంట్. కారు ఎక్కిన తర్వాత అప్పుడు చెప్తాను అన్నాడు Yugandhar. Beep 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 sound. Katya రాసుకుంటోంది. సంతోషంతో ఆమె మొహం వెలిగిపోతోంది. సందేశం పూర్తయింది. ట్రాన్స్మీటర్ హ్యాండ్ బ్యాగ్లో పడేసుకుని విక్టరీ is ours అని పాడుకుంటూ బయలుదేరింది. ఎక్కడికి వెళుతున్నావు అడిగింది పోలీ. చెబుతాను, ఒక రహస్యం నవ్వుతూ పోలీ చెవిలో చెప్పింది. జనరల్ టిక్కాఖాన్కే కాదు, జనరల్ యాహ్యాఖాన్కి కూడా పౌరుషం లేదట. కాత్యా ఏమి చెప్పిందో పోలీ గ్రహించేలోపున కాత్యా బయటికి వెళ్ళిపోయింది. త్వరగా బ్రిటిష్ రాయబార త్వరగా బ్రిటిష్ రాయబార కార్యాలయానికి నిమిషంలో తీసుకువెళ్ళాలి అన్నది కాత్యా టాక్సీ డ్రైవర్తో. ఎవరూ అడ్డు పెట్టలేదు. ఏ ఆటంకమూ కలగలేదు. జైల్లో ఉద్యోగులు, సైనికులు ఆశ్చర్యంతో చూశారే తప్ప ఎవరూ ఏమీ అడగలేదు. ప్రెసిడెంట్ కారెక్కాడు. స్పృహలేని షేక్ మజ్బూర్ రెహమాన్తో సహా Yugandhar, Raju, X two one two, Yahya Khan, Tikka Khan కారెక్కారు. Driver car start చేశాడు. ముందొక ఆర్మీ జీపు, తర్వాత మోటార్ సైకిళ్ళు, ఒక ఆర్మీ జీపు బయలుదేరాయి. జైలు గేటు దాటి రోడ్డు మీదకెళ్లారు. ముందున్న జీపు సైరన్ ఊదుతోంది. రోడ్డు మీద జనం తప్పుకుంటున్నారు. బళ్ళు, కార్లు పక్కకి ఆగిపోతున్నాయి. బ్రిటిష్ రాయబార కార్యాలయానికి వెళ్ళమని డ్రైవర్కి చెప్పండి ప్రెసిడెంట్తో చెప్పాడు యుగంధర్.
బ్రిటిష్ ఎంబసీకా? అది దౌత్య నియమాలకి విరుద్ధం అన్నాడు ప్రెసిడెంట్. నియమాలు విషయాలు ఆలోచించేందుకు ఇది సమయం కాదు. ప్రెసిడెంట్ ప్రాణమే అపాయంలో ఉంది, ఆలోచించుకోండి అన్నాడు యుగంధర్ నవ్వుతూ. బ్రిటిష్ ఎంబసీకి వెళ్ళమని డ్రైవర్కి చెప్పాడు ప్రెసిడెంట్. బ్రిటిష్ ఎంబసీ గేటు బార్లా తెరిచి ఉంది. ప్రెసిడెంట్ కారు లోపలికి వెళ్ళగానే గేటు జవాను గేటు మూసేశాడు. ప్రెసిడెంట్ బాడీగార్డులెవ్వరూ లోపలికి రావటానికి వీలు లేకుండా పోయింది. షేక్ మజ్బూర్ రెహమాన్ని ఎత్తుకుని ఎక్స్ టూ వన్ టూ ఎంబసీలోనికి పరిగెత్తాడు. తర్వాత యుగంధరు, రాజు లోపలికి వెళ్లారు. హాల్లోనే కాత్య ఎదురుపడింది వాళ్ళకి. బ్రిటిష్ రాయబారిని ఒప్పించడం కొంచెం కష్టమైంది. అయినా ఒప్పుకున్నాడు. ఆయనకి బంగ్లాదేశ్ ప్రజల పట్ల చాలా సానుభూతి ఉంది. అందుకనే రండి, మేడ మీద వెనక వైపు మనకి గదిచ్చారు అంటూ యుగంధర్ని రాజుని కాత్యా తీసుకుని వెళ్ళిపోయింది. దేశద్రోహి అయిన షేక్ మజ్బూర్ రెహమాన్కి శరణు ఇవ్వటానికి కానీ, ఇండియన్ గూఢచారులకు ఆశ్రయం ఇవ్వటానికి కానీ మీకు ఏ విధమైన అధికారం లేదు. వెంటనే మాకు అప్పచెప్పండి అరిచాడు యాహ్యా ఖాన్. క్షమించండి ప్రెసిడెంట్, మీరంటున్నారు ఆ విషయం, కానీ తటస్థ దేశమైన మలేషియన్ పౌరులు అంటున్నారు వాళ్ళు. కనుక వాళ్ళని ఇప్పుడు మీకు అప్పచెప్పటానికి వీలు లేదు. అంతేకాక మా ప్రభుత్వానికి తెలియచేసి లండన్ నుంచి ఆదేశం వస్తే కానీ నేనేమీ చేయలేను అన్నాడు బ్రిటిష్ రాయబారి చాలా మర్యాదగా. అంతలో బ్రిటిష్ రాయబారి సెక్రటరీ ఒక కాగితం తీసుకొచ్చి బల్ల మీద పెట్టాడు. అది చదివి, ప్రెసిడెంట్, ఈ గొడవలలో ఈ వార్త మీ వరకు వచ్చి ఉండదు. డక్కాలోని పాకిస్తాన్ సైన్యం ఆయుధ విసర్జన చేసి లొంగిపోయిందట. భారత సైన్యం డక్కాలో ప్రవేశించిందట. షేక్ మజ్బూర్ రెహమాన్ విషయమై మీరింకా గొడవ చేయటం మంచిది కాదేమో అన్నాడు బ్రిటిష్ రాయబారి. అయినా ప్రెసిడెంట్ యాహ్యా ఖాన్ తన పట్టు వదలట్లేదు. వాళ్లను అప్పచెప్తే గానీ వీలు లేదని కూర్చున్నాడు. బయట జనం పోగయ్యారు. వీధిలో అలజడి ప్రారంభమైంది. గంటలు గడిచిపోతున్నాయి. సెక్రటరీ మరొక కాగితం తెచ్చి ఇచ్చాడు రాయబారికి. ప్రెసిడెంట్, ఇంకొక శుభవార్త. భారత ప్రభుత్వం ఇప్పుడే తనకై తాను యుద్ధ విరమణ ప్రకటించింది. అంగీకరించమని మీకు సలహా ఇస్తున్నాను అన్నాడు రాయబారి. ప్రెసిడెంట్ యాహ్యా ఖాన్ ఏమీ మాట్లాడకుండా బ్రిటిష్ రాయబార కార్యాలయం నుంచి వెళ్ళిపోయాడు. ఢిల్లీ పాలం విమానాశ్రయంలో బ్రిటిష్ విమానం ఒకటి దిగింది. రంగు కాగితాలతో, పువ్వులతో, జెండాలతో విమానాశ్రయం కళకళలాడుతోంది. విమానంలోంచి బయటికి వచ్చాడు షేక్ మజ్బూర్ రెహమాన్. చెవులు చిల్లులు పడేటట్లు జై బంగ్లా, జై హింద్ నినాదాలతో ఆ ప్రదేశం మారుమోగిపోతుంది.
మోపులు మోపులు దండలు పడ్డాయి షేక్ మజ్బూర్ రెహమాన్ మీద. భారత మంత్రివర్గ సభ్యులు, ప్రధాని షేక్ మజ్బూర్ రెహమాన్కి స్వాగతం చెబుతున్నారు. ఈ కోలాహలంలో షేక్ వెనకనే విమానంలోంచి దిగిన యుగంధర్ని, రాజుని, ఎక్స్ టూ వన్ టూని, కాత్యాని ఎవరూ గమనించలేదు. ఎవరూ గమనించకూడదనే వాళ్ళు కూడా జనంలో కలిసిపోయి వెళ్ళిపోతున్నారు. యుగంధర్ భుజం మీద చేయి పడింది వెనక నుంచి. వెనక్కి తిరిగాడు. Special branch director Bhandarkar Yugandhar చేతులు పట్టుకుని, సాధించారు యుగంధర్, అసాధ్యమైన పనిని సాధించారు అన్నాడు. అవును, అసాధ్యమనుకున్న పనే నేను ఒక్కడిని సాధించలేదు, మేమంతా కలిసి సాధించాం జవాబిచ్చాడు యుగంధర్. నవల సమాప్తం. ఈ నవల గురించి రచయిత చెప్పిన మాటలు కూడా ఒకసారి విందాం. ఒక్క మాట, నేను వ్రాసింది కథ, ఇది చరిత్ర కాదు. ఇందులో కల్పితాలు, ఊహలు ఎక్కువ. పాతికేళ్ల క్రితం భారతదేశం రెండుగా విభజింపబడటం, సర్వస్వతంత్ర బంగ్లాదేశ్ కోసం తూర్పు బెంగాల్ ప్రజలు ఉద్యమం ప్రారంభించటం, ఇండియా పాకిస్తాన్ దేశాల మధ్య యుద్ధం రావటం, షేక్ మజ్బూర్ రెహమాన్ పాకిస్తాన్లో బంధింపబడటము, క్షేమంగా ఢిల్లీ మీదుగా డక్కాకి తిరిగి వెళ్ళటం, ఇవి ఇటీవల చరిత్రకు సంబంధించిన యథార్థాలు. వీటిని ఉపయోగించుకున్నాను. మిగతా సంఘటనలు అన్నీ నేను కల్పించినవి. షేక్ మజ్బూర్ రెహమాన్, యాహ్యా ఖాన్, టిక్కా ఖాన్ ఈ ముగ్గురిని కథలో పాత్రలుగా ఉపయోగించుకున్నాను. జై బంగ్లా అనే ఒక్క మాట తప్ప షేక్ మజ్బూర్ రెహమాన్ ఇంకేం మాట మాట్లాడలేదని పాఠకులు గమనించి ఉంటారు. యాహ్యా ఖాన్, టిక్కా ఖాన్ చేత చాలా మాట్లాడించాను. అవన్నీ నా కల్పితాలు. ఈ నవలలో నేను వ్రాసిన ఏ ఒక్క అక్షరం వల్ల ఏ ఒక్కరి మనసు చివుక్కుమన్నా మన్నించి ప్రార్థన. కొమ్మూరి సాంబశివరావు. భారత పాకిస్తాన్ యుద్ధ నేపథ్యంలో సాగిన ఈ నవల X eight zero eight విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.